Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది బాధపడుతున్నారు కదా. అలాగే యాసంగి సీజన్లో కూడా వచ్చేసి 4 ఎకరాలకు అయితే ఇచ్చారు. మరి 4 నుంచి 10 ఎకరాలకి ఎందుకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని చాలా మంది రైతులు అయితే బాధపడుతున్న వారికైతే ఈ రోజు జూలై 31వ తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు రాలేదు అనుకుంటున్నారో సో వాళ్ళందరి కోసం మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారట. ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఆ లిస్ట్ అంటే మనం అయితే తెలుసుకుందామండి. అలాగే మీలో కనుక ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని ఇబ్బందులు అయితే పడుతున్నారో ఒక్కసారి వీడియోని అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా సరే మన డబ్బులు అనేది ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు అయితే రైతులు అయితే పడబోతున్నాయి మన ఖాతాలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ తోటి స్నేహితులు ఎవరైతే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని అంటున్నారు కదా, సో వాళ్ళకైతే తప్పకుండా వీడియో అయితే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు బంధు, రైతు భరోసా అని రెండు గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అలవాటు చేయడం అయితే జరిగిందండి. ప్రతిసారి రైతులైతే పంటలు వేసిన తర్వాత ప్రభుత్వం వైపు అయితే చూస్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఆర్థిక సాయంగా వచ్చేసే డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత ప్రభుత్వం అయితే అలవాటు అయితే చేసింది కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా సరే అదే విధంగా రైతులు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో ఏనాటి ఇలాంటి పథకాలు అయితే లేదు. ఇది వచ్చిన తర్వాత వచ్చేసి రైతులు అటువైపు అయితే చూస్తున్నారు. ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయంటే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జూలై ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ 31వ తారీఖు అవుతుందో ఇప్పటి వరకు అయితే కాస్త 2000 కోట్ల రూపాయలు అయితే పాత బకాయిలు పెండింగ్లు అయితే ఉన్నాయి కదా. ఆ డబ్బులు ఎప్పుడు వస్తున్నాయంటే ఇప్పుడు మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో డబ్బులు రాలేదని అంటున్నారో సో వాళ్ళందరికీ ఒక లిస్ట్ అయితే తీయడం అయితే జరిగింది. సో మొత్తం డేటా వచ్చిన తర్వాత ఒక ఫైనల్ చేసింది ఈసారి ప్రభుత్వం. ఆ ఫైనల్ అయిన నేమ్స్ ఎవరైతే ఉంటాయో రైతులు వాళ్ళకు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో పెండింగ్ డబ్బులు వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకొని మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఆ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారంటే ప్రజెంట్ ఇప్పుడు మనకైతే ఆగస్టు 2వ తారీఖు అంటే ఎల్లుండి రోజున ఉంది కదా. సో ఎల్లుండి రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అనేది ప్రతి రైతుకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పులు అయితే లేదు. ఎందుకంటే ఇప్పటికే 2000 కోట్లు దీంట్లో పెండింగ్ ఉంటే మళ్ళీ యాసంగి సీజన్లో కూడా వచ్చేసరే 4 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఇచ్చారు. 4 నుంచి 10 ఎకరాలకి ఎందుకు ఇవ్వలేదంటే అప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇప్పుడైనా సరే అదే విధంగా ఆపేశారు కాబట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే గతంలో కొన్ని హామీలు అయితే ఇచ్చాం. హామీల ప్రకారంగా ఒక్కొక్క పథకం అయితే బయటకు అయితే తీసుకొస్తున్నామని ఆయన చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఆగస్టు 2వ తారీఖున ఎవరికైతే రాలేదు ఆ డబ్బులు అనేది తప్పకుండా మీ ఖాతాలో అయితే వస్తుందండి. అది వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాలకు వచ్చిందో మనం అయితే తెలుసుకోవచ్చు. అలాగే మీకు కూడా వచ్చిన తర్వాత ఒక వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అందించడం అనేది జరుగుతుందండి. So thank you for watching. జై హింద్.